హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను ఒక టేస్టీ అంటే టేస్టీ రెసిపీ తీసుకొస్తున్నాను మీ ముందుకి. స్వీట్ రెసిపీ అండి. రసమలై కంటే టేస్టీగా ఉండే స్వీట్ అండి. అతి తక్కువలో అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే రసమలై కంటే టేస్టీ స్వీట్. ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు ఈ రెసిపీ చూపిస్తున్నాను, చూద్దురుగానే రండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని చిటికెడంత వంట సోడా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. వాటర్ పోస్తూ, కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం దోశ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే ఇలా చిక్కగా కలుపుకోవాలండి. చూసారా, ఇగో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జారుడుగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక twenty minutes to half an hour వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక లీటర్ పాలు ఆల్రెడీ నేను ముందుగానే వేడి పెట్టేసి ఉంచాను. ఇక్కడ నేను వీటిని మరిగిస్తూ ఉండాలి. ఎంతవరకు మరిగించాలంటే లీటర్ పాలు తీసుకున్నానండి నేను ఇక్కడ. లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ సైడ్స్కి వచ్చే మీగడనంతా లోపలికి తోస్తూ కలుపుతూనే ఉండాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ హాఫ్ లీటర్ అయ్యేంత వరకు వీటిని మరిగించుకోవాలండి. చూసారా, ఇలా మీగడ వచ్చిన కొద్దీ పాలు చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇవి మరగడానికి ఫార్టీ మినిట్స్ వరకు పట్టిందండి నాకు. మీడియం ఫ్లేమ్లో మరిగించుకున్నాను. ఫార్టీ మినిట్స్ అట్లా పడుతుంది. హాఫ్ లీటర్ కావాలి.
ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం.
ముప్పావు కప్పు షుగర్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం అండ్ పిస్తా తీసుకున్నాను. మీ దగ్గర ఉన్నవి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇంకో టూ టు త్రీ మినిట్స్ కలుపుకుంటూ పాలు చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలండి.
మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్, షుగర్ అంతా కరిగేంత వరకు, చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు
ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని దీనికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి నెయ్యి అప్లై చేసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, వాటిని ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలండి. చూడండి, చిన్న చిన్నగా ప్యాన్ కేక్ లాగా వేసుకోవాలి. స్ప్రెడ్ చేయొద్దు. చూడండి, ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుండి కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టి ఒక two to three minutes medium ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు వేయించుకొని, చూడండి, రెండో వైపు టర్న్ చేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. రెండో వైపు కూడా హై ఫ్లేమ్లో వేయించుకుంటే మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. చూడండి, ఇప్పుడు లోపల వరకు మంచిగా ఉడుకుతుంది పిండి. ఇలా ఒకసారి నొక్కి వీటిని తీసేసుకొని ఇంకొక వాయి కూడా ఇలాగే వేసుకుంటున్నాను. కావాల్సినన్ని వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందాక వేడి చేసుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాల మిశ్రమాన్ని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం ఇందాక వేసుకొని పెట్టుకున్న ఉన్నాయి కదా బియ్యం పిండితోని, వీటిని కూడా ఇందులో వేసుకోవాలండి. నిదానంగా ఒకటొకటిగా వేసుకొని, కావాలంటే మీరు వీటిని డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇదే బియ్యం పిండి బదులు మైదా కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి.
అన్నీ ఇందులోనే వేసేసుకొని నేను తీసుకున్న లీటర్ పాలకి ఒక ట్వెల్వ్ వరకు వేసుకున్నానండి. వీటిని ఇలా లోపలికి డిప్ చేసుకొని త్రీ టు ఫోర్ అవర్స్ వరకు అలా మూత పెట్టి వదిలేసేయాలండి. ఒక నాలుగు గంటల పాటు వదిలేసేయాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టి మూత పెట్టుకొని ఒక ఫోర్ అవర్స్ వరకు వదిలేసాను. ఫోర్ అవర్స్ తర్వాత చూసారా, వావ్! చూడండి, చూస్తే రసమలై లాగానే అనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను ట్రై చేసి చూశాను, నచ్చితే మీరు ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అయినా తినొచ్చండి, చల్లచల్లగా అయినా తినొచ్చు, లేదా ఇలాగే అయినా తినేసేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. నేను చేసిన ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.